Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. డిసెంబర్లోనే ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 3% పెంపు అధికారిక ప్రకటన. ఇటీవల చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వాలు సంచలనమైన గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ డిసెంబర్కు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి dearness allowance ఏదైతే ఉందో వాటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు సమయానుసారంగానైతే మీకు టైం టు టైం మీకు వీడియోస్ అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే డిసెంబర్లోనే ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 3% పెంపు అధికారిక ప్రకటన. గత నెలల క్రితం చూసుకున్నట్లయితే జూన్ 5వ తారీఖున తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 2 డిఏలలో ఒక డిఏను అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. మరో డిఏను 6 నెలలకు విడుదల చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో డిఏ అనేది యొక్క డిసెంబర్లోనే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ డిసెంబర్లోనే 7th pay commission అనేది పూర్తవుతున్న తరుణంలో ఈ యొక్క నిర్ణయం తీసుకున్న సమాచారం. జనవరి 2026 నాటికి కొత్తగా 8th pay commission ఏర్పడే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే డిసెంబర్లోనే మరొక డిఏని విడుదల చేస్తాము, ఆ డిఏను కూడా 3% అయితే పెంచుతామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకున్నైతే ఈ యొక్క డిఏ అనేది 52%గా ఉంటుందని సమాచారం. వీటిని మరో 3% పెంచడం వలన దాదాపు డిఏ అనేది 55%గా చేరి ఉద్యోగస్తులలో వారికి జీతాల పరంగా కానీ వారి యొక్క పెన్షన్ పరంగా కానీ భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి వీటిని ఈ విధంగా పెంచే ఆలోచన కూడా ప్రభుత్వం అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే ఈ రోజు అయితే వెలువడే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎప్పటికప్పుడు కీలకమైన అప్డేట్స్ అనేది మీకు వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వారి యొక్క పెన్షన్ విషయానికై, అదేవిధంగా వారికి సంబంధించిన గ్రాడ్యుటీ పరంగా కానీ, అదేవిధంగా వారి యొక్క పిఆర్సీ పరంగా కానీ, అదేవిధంగా వారికి సెలవులతో కూడిన వేతనాలతో సెలవులు అంటే సెలవులలో కూడా వేతనాలు ఇచ్చే విధంగా కూడా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన కొంతవరకు మేర వారు ధర్నాకు రాస్తారోకోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం అయితే వీటిని స్పందించి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ముందుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ గ్రాట్యుటీకి సంబంధించి కూడా పూర్తి సమాచారం మీకు వీడియో అయితే అందించడం అయితే జరిగింది. త్వరలోనే పిఆర్సీని కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఈ పిఆర్సీతో పాటు కూడా మనకి interimreleife కరువు భత్యం ఏదైతుందో ఈ కరువు భత్యానికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే దాదాపు ఒక 30%గా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఏది ఏమైనా కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ యొక్క డిసెంబర్లోనే సంవత్సరం చివరికల్లా ఈ ఉద్యోగులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకమైన ప్రయోజనాలు అయితే కల్పించే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఎయిత్ పే కమిషన్ ద్వారా కూడా శాలరీస్ అనేది కూడా భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ ఇప్పుడే లైక్ చేయండి, కామెంట్ చేయండి.